Welcome to Thakku's World T V. Hello పిల్లలు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధైర్యమైన మిత్రుడు. అనగనగా ఒక అడవిలో ఒక చిన్న ఏనుగు ఉండేది. అది కొత్త మిత్రులను చేసుకోవాలని ఎంతో ఆసక్తిగా ఉండేది. మొదట అది కోతితో మిత్రుత్వం చేసుకోవాలనుకుంది. కానీ కోతి నవ్వుతూ, నీకు చెట్లెక్కడం రాదు, నేను నీతో ఆడలేను అని చెప్పింది. తరువాత అది జింక దగ్గరకు వెళ్ళింది. కానీ జింక, నీ బరువు ఎక్కువ, నేను నీతో పరిగెట్టలేను అని చెప్పింది. ఏనుగు బాధపడింది. అదే సమయంలో అడవిలో ఒక పెద్ద పులి వచ్చింది. పులి చిన్న జంతువులపై దాడి చేయడానికి సిద్ధమైంది. ఏనుగు ధైర్యంగా ముందుకు వెళ్ళి, నా మిత్రులకు కష్టం పెడితే ఒప్పుకోను అని గర్జించింది. పులి భయపడి అక్కడి నుంచి పారిపోయింది. అప్పటి నుంచి అడవి జంతువులంతా ఏనుగును నిజమైన మిత్రుల్లాగా అంగీకరించి కలిసి సంతోషంగా ఉండిపోయారు. పిల్లలు, ఈ కథ మనకు చెప్పే విషయం ఏంటంటే, నిజమైన స్నేహితుడు బలంగా ఉండి సహాయం చేయగలిగిన వాడై ఉండాలి. Like, share, subscribe.